bhaddrahalam పట్టణంలో వసుధ ఫౌండేషన్ అందిస్తున్న సేవలు మరువలేనివి సీఐ నాగరాజు అన్నారు. భద్రాచలంలో వసుధ ఫౌండేషన్ ద్వారా వివిధ రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి జారీ చేసిన చెక్కులను శనివారం ఆయన అందజేశారు. ఈ సందర్భంగా భద్రాచలంకు చెందిన ఎం ప్రసాద్ 5,000 రూపాయల చెక్కుతో పాటు శ్రావణి 10,000 రూపాయల చెక్కును సీఐ నాగరాజు, వసుధ ఫౌండేషన్ ఉమ్మడి khammam జిల్లా కన్వీనర్ వెగేష్ణ శ్రీనివాసరాజులు అందజేశారు. అదేవిధంగా palvoncha కు చెందిన ఎండి షఫియాకు 10,000 రూపాయల చెక్కును అందించారు. అనంతరం సీఐ నాగరాజు మాట్లాడుతూ మారుమూల ప్రాంతమైన భద్రాచలం ఏజెన్సీలో వసుధ ఫౌండేషన్ విద్య, వైద్య రంగాలకు అందిస్తున్న సేవలను మరువలేనివన్నారు. ఏజెన్సీ ప్రాంతానికి చెందిన వారు తాము ఎదుర్కొంటున్న సమస్యను వసుధ ఫౌండేషన్ చైర్మన్ వెంకటరామరాజు దృష్టికి తేవడంతోనే ఆయన వారి పరిస్థితి గమనించి అప్పటికప్పుడు ఆర్థిక సహాయం అందించడం గొప్ప విషయమన్నారు. భవిష్యత్తులో సైతం వసుధ ఫౌండేషన్ ఇదే రీతిలో తమ సేవలను కొనసాగించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వసుధ ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.